అన్న, ఈ ఎలక్షన్ ఇప్పుడు మీరు కూడా ఎన్నో రాజకీయంగా కానీ ఎన్నో ఎలక్షన్ చూసినాం, బై ఎలక్షన్స్ కానీ ఎలక్షన్స్ కానీ అన్ని ఎలక్షన్లో ఈ జూబ్లీ హిల్స్ ఎన్నిక ఒక రాష్ట్రానికి కదిలించే ఒక ఎన్నిక కనబడతా ఉంది. ప్రతి ఒక్క పార్టీ నాయకులకు, అంటే బీఆర్ఎస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ కాదు, ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తల నుంచి నాయకులకు ఒక ప్రశ్నగా మారింది. అంటే ఎట్లా ఉండిపోతుందన్న ఈ ప్రేమ?
ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలు రెండు సంవత్సరాల కింద మోసపోయినారు అనేది తెలుసుకున్నారు. ఎందుకంటే KCR గారు ఉన్నప్పుడు, KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది సంవత్సరాలు బడుగు బలహీన వర్గాలకే కానీ, పేదవాళ్ళ గురించే కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నీ తీసుకొచ్చి స్కీమ్స్ ఇచ్చారు. ముఖ్యంగా పేదవాళ్ళ గురించి ఏ స్కీమ్ అంటే అది ఇచ్చారు. అది ప్రజలందరికీ తెలుసు. అదే కాకుండా తెలంగాణను తెలంగాణను డెవలప్ చేసింది అందరికి తెలుసు. మన దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు తెలంగాణ. అదే కాకుండా హైదరాబాద్ విషయానికి వస్తే గ్రేటర్ హైదరాబాద్ కూడా ప్రపంచ పటంలో మార్క్ చేసుకునే విధంగా ఐటీనే కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్నే కానీ KTR గారు డెవలప్ చేశారు. అదేవిధంగా మరి హరీష్ రావు గారు కూడా మరి హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు బస్తీ దవాఖాన్లు అనేది ఈ రోజున ప్రతి బస్తీలో పేదవాళ్ళకి ఏవైతే దవాఖాన్లు ఉన్నాయో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఈరోజు మెడిసిన్ ఉన్నదంటే మరి హరీష్ రావు గారు మరి హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏంటంటే పది సంవత్సరాలు KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రజలు బాగున్నారు, అది ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈరోజు మేము జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ గత వన్ మంత్ నుంచి వెళ్ళి తిరుగుతున్నాం. తిరిగితే ప్రజలందరూ కూడా మరి తండోపతండాలుగా ప్రతి ఒక్కరు కూడా మరి అప్పుడే బాగుండే, KCR సార్ ఉన్నప్పుడే బాగుంటుంది బాగుండే, KCR ఏదైతే తీసుకొచ్చిండో, ఏదైతే అన్ని స్కీమ్స్ తీసుకొచ్చిండో పేదవాళ్ళ గురించే కానీ ఏదే కానీ ఆయన పాలన బాగుండా అని చెప్పి మరి ఈ రోజున సునీత గారు ఎవరైతే మాగంటి గోపి గారు సతీమణి ఉందో మరి ఆవిడకు దీవించడానికి, ఆమె కోటేయడానికి భారీ మెజార్టీతోటి మరి గెలిపించడానికి మరి ప్రజలందరూ కూడా కంకణం కట్టుకున్నారు. ఏదో బస్సు ఫ్రీ ఇచ్చా అని చెప్పి వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. బస్సు ఫ్రీ ఇచ్చినట్టే ఇచ్చారు, పది బస్సుల కాడ ఐదు బస్సులు ఇచ్చారు. ప్రజలందరినీ పరేషాన్ చేస్తారు.
టికెట్లు పెంచడం
మరి మహిళలకు కూడా బస్సు ఫ్రీ అని చెప్పారు. ఈ రోజున మరి అంతా బస్ ఛార్జెస్ పెంచారు. ఎవరైతే మహిళలు ఫ్రీగా జర్నీ చేస్తున్నారో మరి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏదైతే వాళ్ళకి డబుల్ ఛార్జెస్ ఇచ్చారు. కాబట్టి ఈ రోజున మహిళలందరూ ఏమనుకుంటారంటే ఇటు ఇచ్చినట్టే ఇచ్చారు, మహిళలకి మళ్ళీ ఛార్జెస్ పెంచి మా దగ్గర కూడా పైసలు వసూలు చేస్తానని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అదే కాకుండా ప్రతి మహిళలకు మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాను, ప్రతి ఎవరైతే స్టూడెంట్ ఉంటుందో అమ్మాయి మరి స్కూటీ ఇస్తాను, ప్రతి మహిళను లక్షాధికారి చేస్తాను, ప్రతి ఇంటికి లక్ష ఒక తులం బంగారం ఇస్తాను. ఇలాంటి కమిట్మెంట్ చెప్పుకుంటూ పోతే అందరికి తెలిసిన విషయమే. పేదవాళ్ళందరికీ రెండు వందల కరెంటు యూనిట్లు ఫ్రీ ఇస్తాను. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు చేసింది ఏం లేదు. KCR సార్ మరి ఎంత తొందరగా ముఖ్యమంత్రి అవుతారని ప్రజలు వెయిట్ చేస్తారు.
రాజకీయంగా రాజకీయంగా ఈ మాట కూడా చెప్పచ్చా? ఆమె ఏదో భర్త గుర్తొచ్చి కళ్ళకు కళ్ళు వచ్చేస్తే దానిపై రాజకీయం చేస్తారన్నా? ఇంత దిగజారిపోయింది రాష్ట్రం.
అది ప్రతి మహిళ ఆ సిచ్యువేషన్ చూసినా ప్రతి మహిళ కూడా వాళ్ళు కూడా కంటతడి పెట్టుకున్నారు. అలాంటి సిచ్యువేషన్ని వీళ్ళు కావాలని ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని కూడా రాజకీయం చేసి ఒక మహిళ, ఒక మన సోదరిమని ఎవరైనా కానీ ఏ పార్టీ వల్ల కానీ భర్త చనిపోయి ఆమె కన్నీటి పెట్టి బాధ పెడితే ఈరోజు మరి వాళ్ళు అట్లా మాట్లాడడం అనేది వాళ్ళకే వదిలేస్తున్నారు.
సంవత్సరాలు కాలేదు, ఆయన పది సంవత్సరాలు చేస్తుంటే కాలేదు, ఐదు నెలలు అవుతుంది.
ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. అవన్నీ కూడా కౌంట్ అవుతాయి. ప్రజలు తప్పకుండా తగిన గుణపాఠం చెప్తారని చెప్పి
Naveen Yadav rowdy sheeter, only B R S party rumours లేపుతున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ ఒక రూమర్స్ లేపుతున్నారు చెప్తున్నారు, కానీ జనాల్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఇట్లా లేదు అని చెప్పి చెప్తున్నారు. మీరు ఎట్లా మీరు ఎట్లా చూస్తారు రౌడీ షీటర్గా? ఇది వాస్తవమేనా, ఇది రూమనా?
మీరు ఒకటి వినండి, ఎవరు రౌడీ షీటర్ అయినా ఎవరి ప్రవర్తన ఎట్లున్నా ప్రజలందరూ కూడా అందరి గురించి మరి గమనిస్తున్నారు. ఈ రోజున ఒక విషయం ప్రజలంతా చూసేది ఏంటంటే, మాగంటి గోపినాథ్ గారు చనిపోతే వారి సతీమణి ఏడ్చుంటే ఆమెను కమెంట్ చేసి ఏడ్స్తుంది, కావాలని ఓట్ల గురించి ఏడ్స్తుందని చెప్పి ఎంత చెడ్డగా మాట్లాడితే ప్రజలు గుర్తుపట్టారు. అదేవిధంగా ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది ప్రజలు గుర్తుపడుతున్నారు. తప్పకుండా మరి ఆడ డౌటే లేదు. తప్పకుండా మరి బీఆర్ఎస్ క్యాండిడేట్ని అత్యధిక మెజార్టీ తోటి మరి ప్రజలు గెలిపిస్తారు.
ఎంత ఉంటాయి ఉన్నాయి ఇప్పుడు మీరు జనాలు వెళ్తున్నారు కదా, ఎట్లా జనాలు ఏమంటున్నారు, ఏమేమి ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు మీరు?
జనాలలో ఎక్కడ పోయినా కూడా మంచి రెస్పాన్స్ ఉంది. జనాలందరూ కూడా మేము కూడా చాలా ఎలక్షన్ చూస్తాం. జనాలలో పబ్లిక్ నాడి ఏంటంటే, పబ్లిక్ జనరల్ ఏంటంటే రాజకీయం అంటే జనరల్గా దూరం ఉంటారు. ఎవరికైనా ఓటు ఏమంటే సైలెంట్గా ఉంటారు చాలామంది.
అవును అవును.
కానీ అట్లా కాదు, ఎక్కడ పోయినా కూడా, ఏ గల్లీకి పోయినా, ఏ వాడకి పోయినా, ఏ ఇంటికి పోయినా కూడా KCR సార్ మళ్ళీ రావాలి, ఆయన ఉన్నప్పుడే బాగుండే, ఆయన ప్రభుత్వమే బాగుండే, ఆయన వస్తేనే బాగుంటుందని చెప్పి స్వచ్ఛందంగా మాట్లాడుతున్నారు. కాబట్టి తప్పకుండా మంచి మెజార్టీ ఉంది.
ఇంకోటి బీఆర్ఎస్ పార్టీ పైన ఒక కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడేది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల నుంచి నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో దిగుతున్నారు. ఎంత ఎంతగా ఏం అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి? వీళ్ళు ఓడిపోతారు ఒక నమ్మకం అయిపోయింది, వీళ్ళు అయిపోయింది, అందుకే వీళ్ళందరూ దిగి వస్తున్నారు అని చెప్తున్నారు. మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
అందరూ దిగి రావడము, అందరూ దిగకుండా ఉండడం అనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్.
అదే మద్దతుకు రావడం తక్కువ.
బై ఎలక్షన్ వచ్చింది అంటే పార్టీ శ్రేణులు ఎవరికే కానీ మా తోటి సతీమణి ఎవరు వారి మాగంటి గోపి గారి సతీమణి మా తోటి సోదరి, మా మా తోబుట్టు లాంటిది, మా చెల్లె లాంటిది అని చెప్పి ప్రజలందరూ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు వస్తారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాకుండా మరి గోపన్న ఏవైతే పనులు చేసిండో ఇంతకుముందు గోపన్నకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మరి ఈ కాన్స్టిట్యున్సీలో పేదల గురించి చాలా పని చేసిన ఆయన ప్రతి రోడ్డు నేర్పించిండు. మరి ఆయన KTR గారికి చాలా సన్నిహితంగా ఉండేది కాబట్టి మున్సిపల్ మంత్రి అయినప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా డెవలప్మెంట్ చేసిండు కాబట్టి కొందరైతే పార్టీలకు ఖచ్చితంగా కూడా చాలామంది వస్తున్నారు. దానికి వాళ్ళని తెప్పించుకుంటున్నారు, వీళ్ళని తెప్పించుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళంటే మనం ఏం చేయలేము. ఇది స్వచ్ఛందంగా వచ్చి ఇది మా కుటుంబం, ఇది బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అని చెప్పి మరి వస్తున్నారు. దానికి వాళ్ళు అట్లా అంటే మనం దానికి ఏం చేయాలి. Thank thank you.
Okay, thank you అన్న.